మన కార్యక్రమానికి విచ్చేసిన ఆర్డీఓ మేడంకి, గారికి ఒక చిన్న జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుతున్నాం. డిఎస్పి సార్ రఘువీర్ గారు కూడా ఈవెంట్ మన జ్ఞాపికను అందజేయవలసిందిగా కోరుతున్నాం. Okay sir, thank you sir. Chess జిల్లా స్థాయి ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులకి.
సో మనకి పవన్ చెస్ అకాడమీ వారు ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశారు. So first of all congratulations. చాలా విజయ దిగ్విజయంగా ఇది ఏర్పాటు చేశారు. అండ్ ఆల్సో ఇవాళ ఈ కార్యక్రమాన్ని కూడా చాలా సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేశారు. So congratulations first of all. So I like to congratulate all the participants. ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఇది అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఎవరు విన్ అయ్యారు, లూజ్ అయ్యారు అని కాకుండా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ విన్నర్సే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే చెస్ మాత్రం అసలు రాదు. ఎప్పుడు కూడా నేను ఆడడానికి కూడా ప్రయత్నించలేదు. ఎందుకంటే that is not a physical game, mind పెట్టి ఆడాల్సిన గేమ్. సో దానికి చాలా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కావాలి అండ్ ఆల్సో చాలా లాజిక్ అనేది కావాల్సి వస్తుంది. సో నేను ఎప్పుడు చిన్నప్పుడు ఇంట్రెస్ట్ చూపించలేదు, ఎందుకంటే చాలా టఫ్ గేమ్ అనేసి చెస్ ఎప్పుడు కూడా నేను ఆడలేదు. సో చెస్ ఆడకుండానే పర్వాలేదు, నేను చదివాను, ఇంతవరకు వచ్చానంటే మేబీ ఇక్కడ ఉన్న పిల్లలందరినీ కూడా షైన్ చేస్తే మేబీ వాళ్ళు ఎంత మంచిగా వాళ్ళ వాళ్ళ ఆశయాలు వాళ్ళు తెలుసుకోగలుగుతారు అండ్ ఆల్సో వాళ్ళు ఎంత బాగా చదవగలుగుతారు అన్నది కూడా అర్థమవుతుంది మనకి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు పిల్లలకు సంబంధించి వాళ్ళందరినీ కూడా మంచిగా ట్రైన్ చేసి ఇంకా చెస్లో కానీ అండ్ ఆల్సో ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళందరూ కూడా బాగా షైన్ అవుతారు అనుకుంటున్నాను. And I like to congra congratulate parents also. ఎవరైతే పిల్లల్ని వాళ్ళకి ఇష్టమైన క్రీడల్లో వాళ్ళకి ఇంకా మంచిగా షైన్ చేసి వాళ్ళని ఇలాంటి అంటే ఇవాళ హాలిడే బట్ అయినా కానీ పిల్లలందరూ వచ్చి ఆడారు. సో ఆ హాలిడే టైంలో కూడా పిల్లల్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇష్టమైన క్రీడను ఆడిస్తున్నారు. సో అందుకనే I like to congratulate parents also. And వాళ్ళని అలాగే ఎంకరేజ్ చేసి పిల్లలు చాలా మంది ఎవరైనా స్టేట్కి నేషనల్స్కి వెళ్ళారండి.
ఆడారు.
Okay, so okay sir, okay so వాళ్ళకి ఇష్టమైన గేమ్స్ ఆడిస్తే మనం ఇప్పుడు చూస్తున్నాం చాలా మంది కోనేరు హంపి లాంటి వారి ఇప్పుడు ఎవరున్నారు అన్న అందరూ కూడా ఎంతో చిన్న ఏజ్ పిల్లలు, టీనేజ్ అబ్బాయి అనుకుంటా గుహేష్ అని అతను, ఆ యంగెస్ట్ వరల్డ్ ఛాంపియన్.
Satvik అనే అబ్బాయి,
అండ్ మనము ఇక్కడ చూస్తున్నాము ప్రజ్ఞానంద అబ్బాయి అయితే ఎంత చిన్న బాబు. సో వాళ్ళందరినీ కూడా మనం ఇలా న్యూస్ పేపర్స్ అట్లా చూస్తుంటే ఈ ఏజ్కి వచ్చి మనకి ఏమనిపిస్తుంది, అంత చిన్న ఏజ్ లోనే పిల్లలు ఎంతో ఇన్స్పైరింగ్ గా కనిపిస్తున్నారు మనకి. సో ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా అట్లాగే అవుతారని అండ్ వాళ్ళకి ఉన్న ఇంట్రెస్ట్ వాళ్ళు ఇంకా కూడా షైన్ అవుతారని కూడా కోరుకుంటూ thank you అండి. And I like to once again congratulate Pavan Chess Academy for the.
వాళ్ళు లైఫ్లో ఎటువంటి డిసిషన్ తీసుకోవాలో చాలా మంచి సజెషన్ ఇచ్చారు. మీ వాళ్ళ మీలాంటి వాళ్ళ సజెషన్ వీళ్ళకి చాలా మంచి ఇన్స్పిరేషన్. అలాగే నెక్స్ట్ మన డిఎస్పి సార్. డిఎస్పి అనగానే మన పిల్లలందరూ కళ్ళు పెకిలించి చూస్తారు. ఎందుకంటే చాలా వాళ్ళందరికీ చాలా క్రేజీ పోస్ట్ అనమాట అది. చాలామంది పిల్లలు డిఎస్పి సార్ అనగానే ఆయన చాలా వింతగా కూడా చూస్తారు. ఆ స్థాయికి మీరు ఎదగాలి. ఆయన కూడా సార్ని కూడా మన పిల్లలను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాను.
నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెస్ టోర్నమెంట్ కండక్ట్ చేసిన పీకే అకాడమీ వారికి అండ్ పవన్ కుమార్ గారికి, అట్లానే వారికి పూర్తి సహాయ సహకారాలు అందించిన కోనసీమ జిల్లా సెక్రటరీ సురేష్ గారికి, అట్లానే ఇంటర్నేషనల్ ఆర్బిటర్ జయ కుమార్ గారికి మా అభినందనలు అండి. ఇట్లానే మీరు ఏ అకాడమీ వారు టోర్నమెంట్ కండక్ట్ చేయాలనుకున్నా కూడా మీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాము. అట్లనే ఈ టోర్నమెంట్లో పాల్గొన్న వన్ థర్టీ త్రీ స్టూడెంట్స్కి ఇందాక మేడం గారు చెప్పినట్టు విన్ అయిన వాళ్ళు మాత్రమే కాకుండా అందరూ కూడా మీరు విన్నర్సే. ఎందుకంటే ఈ అకాడమీలో ఈ అకాడమీ తరఫున మీరు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం ద్వారా మీరు ఒక మెట్టు ముందుకే సార్ చెస్లో మీకు ఒక ఒక రకమైన కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. ఇట్లాంటి పోటీల్లో పాల్గొనడం వల్ల మేము కూడా, నాలో కూడా టాలెంట్ ఉంది, నేను కూడా ఏదో ఒకటి చేయగలను, నేను కూడా ఒక అడుగు ముందుకేయగలను అని ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ పోటీల్లో పాల్గొన్నట్లే నెక్స్ట్ స్టేట్ లెవెల్ కానీ, ఆ తర్వాత ఇంటర్నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ వెళ్ళొచ్చు. ఇందాక మేడం గారు చెప్పినట్టు ప్రజ్ఞానందలో, గుకేష్లో మీలో ఎవరో ఒకరు ఉండుండొచ్చు. సో ఆ టాలెంట్ బయటకు వస్తుందని ఆశిస్తున్నాము. అండ్ బ్యూటీ ఆఫ్ చెస్ ఏంటంటే ఇట్లా బ్యూటీ లైస్ ఇన్ సింప్లిసిటీ. దీనికి పెద్ద క్రికెట్ కిట్ అవసరం లేదు, గో కోర్ట్ అవసరం లేదు, లేదంటే గ్రౌండ్ అవసరం లేదు. ఒక చిన్న చెస్ బోర్డు ఉంటే చాలు, ఎక్కడైనా ఆడేయచ్చు. మనకు జస్ట్ ఆ ఇంట్రెస్ట్ ఉండాలి అంతే, ఆ లీనియన్స్, ఆ ఇంక్లినేషన్ ఉండాలి అటువైపు. ఆ చెస్ ఎలా ఆడాలి, ఎత్తుకు పై ఎత్తులు ఎలా వేయాలి, అవతల వాళ్ళ వేసే ఎత్తుల్ని ఎలా అధిగమించాలి, వాళ్ళ నా మైండ్ని ఎలా రీడ్ చేయాలి అనే ఇంక్లినేషన్ ఉంటే సరిపోతుంది. చెస్లో ఆ విజ్డమ్ అనేది బిల్డ్ అవుతుంది. సో మీరందరూ ఆ ఆ ఇంట్రెస్ట్ పెంపొందిస్తారని మేము ఆశిస్తున్నాము. పెంపొందించి ఇట్లానే చాలా మంది స్టూడెంట్స్ని ఇన్స్పైర్ చేసి చెస్లో ఇంకా విజ్డమ్ పెంచి చాలా మంది ఛాంపియన్స్ని తయారు చేస్తున్నారని కోరుకుంటున్నాను. Thank you.
Sir D S D S P sir చేతుల మీదుగా మేడం గారు ఇద్దరు.
Cash award అండి. టోటల్గా ten thousand total prize money. This five hundred is got prize money five hundred అండి. వైష్ణవి గుర్తు ఎయిత్ ప్లేస్ పొన్నాడి రండి. Mahesh Ponnadi Mahesh is also score five and half out of seven. He top is this boy is under nine category madam. Actually open category actually. Is also five and half out of seven. Fifth place is also six points out of seven. Is also six points out of seven. Trophy. The third place, third place out of seven, six, he got six points out of seven అండి. Prakash, the second place, trophy and cash. Out of seven, Satvik D S S U. National first place Himabindu B. Himabindu. Like under seven category, Ramayana Hrithik. Ramayana Hrithik, are you there? Wait, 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 wait. Place, wait. ఎవరికి బాబుకి ఉన్నారమ్మా? Come on, come on. Under nine category Pasala Bhavitha. Wait, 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 wait. Under nine boys Karthikeya Sriyan Reddy. Karthikeya Sriyan Reddy second place. D Sai Shravan Josh Reddy. దాన్ని ఫస్ట్ అమ్మ అక్కడ అందరూ మధ్యలో లేవండి అన్న అక్కడ. Under eleven, under eleven girl, under eleven boys second place Raj Deven Paul. Raj Deven Paul.
Kanchi Sivarama under eleven first place. Kanchi Sivaramaraju వస్తున్నామా? Lakshminarayana Bhuvaneshwar. Lakshma Pasupuleti. Under thirteen boys. Under thirteen first place. Under Akshay Kumari K Roja Akshay Kumari second place. Roja Akshay Kumari ఉన్నారమ్మా? Roja. Under fifteen first place three. Under fifteen second place Vakapalli Akhil. Under fifteen boys first place Balu E.